హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మైక్రోప్లేటెడ్లోనే మంచి trending and beautiful collection share చేస్తున్నాను. అండ్ అల్టిమేట్ ఆఫర్ కూడా ఉంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్తో బ్యూటిఫుల్ మనకి లక్ష్మీ అమ్మవారు టెంపుల్ లాగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి మందిరం బుట్టలు, లక్ష్మీ అమ్మవారి మందిరం బుట్టలు అంటారు. ఇవి చాలా రోజుల తర్వాత మన దగ్గరకు వచ్చాయండి, రీస్టాక్ చేయించాను. చాలా చాలా బాగుంటాయి విత్ పింక్ బీడ్స్తో అనమాట. ఓకే, రూబీ స్టోన్, అలాగే కింద పింక్ బీడ్స్, అలాగే వచ్చేసి ఇక్కడ మనకి షుగర్ గోల్డ్ బీడ్స్ వస్తాయి. మంచి టెంపుల్ వర్క్తో కంప్లీట్గా గోల్డ్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి. మంచి పార్టీ వేర్ ట్రెడిషనల్ లుక్ అయితే వస్తాయి. ఓన్లీ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి పింగ్ చేయండి, ఓకేనా? సో 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోస్లో కానీ, ప్రీవియస్ వీడియోస్లో కానీ, షార్ట్ వీడియోస్లో కానీ, సో ఎక్కడైనా మీకు మనకు సంబంధించిన ప్లాట్ఫామ్లో మీకు ఏ ఐటమ్ నచ్చినా కానీ 8143268921 watsapp enquiry నెంబర్కి స్క్రీన్ షాట్స్ పంపించి orders అయితే ప్లేస్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఆన్లైన్ పేమెంటేనండి, cash on delivery ఆప్షన్ అయితే లేదు. అండ్ Offline సర్వీస్ కూడా ఉంది. Guntur rtc colony. మీరు ఇంటికి వచ్చి చూసుకొని దగ్గరుండి హ్యాపీగా షాపింగ్ చేసుకునే వీలు కూడా ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మాత్రమేనండి, ఓకేనా? సో ఆ టైమింగ్స్లో మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ ఎక్కువగా పర్చేస్ చేసుకున్న వాళ్ళకి డిస్కౌంట్స్ ఉంటాయి. అండ్ రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అవుతూ ఉన్నట్లయితే మంచి మంచి ఆఫర్స్, గిఫ్ట్స్ కంపల్సరీ ఉంటూ ఉంటాయి కాబట్టి హ్యాపీగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే మంచి గిఫ్ట్స్ అయితే షాపింగ్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేయండి. మనది ఇన్స్టా page కూడా ఉంది, 8 spurthy latest collections అండి. సేమ్ నేమ్తో ఇన్స్టా page కూడా ఉంది. సో ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళు ఇన్స్టాలో కూడా ఫాలో అయ్యి సేమ్ కలెక్షన్ అనమాట. అంటే ఇంకా ఎక్స్క్లూజివ్ మోడల్స్ కూడా ఇన్స్టాలో షేర్ చేస్తూ ఉంటాను. సో నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, మన పేజ్ని ఫాలో కొట్టేసేయండి, ఓకే? సో నెక్స్ట్ వచ్చేసి కొన్ని బ్లాక్ బీడ్స్ అండి. మోస్ట్ ట్రెండింగ్ బ్లాక్ బీడ్స్ మీకు కంప్లీట్గా గోల్డ్ ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. సో ఆ మోడల్స్ అనమాట, గోల్డ్ రిప్లికా మోడల్స్ ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా 28 నుంచి 30 ఇంచెస్ లోపు ఉంటుందండి. 30 ఇంచెస్ వస్తుంది, 30 ఇంచెస్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అండ్ డాలర్ వచ్చేసి మనకి కెంపులు పచ్చలతో వస్తుంది అనమాట డాలరు. అండ్ ఇది వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు, అలాగే ఇక్కడ వచ్చేసి పీకాక్స్ అన్కట్ స్టోన్స్తో వస్తుంది. అండ్ కింద క్రిస్టల్ డైమండ్స్ ఇచ్చారు. లెంత్ వచ్చేసి మనకి 28 నుంచి 30 ఇంచెస్ లోపు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి సీ కటింగ్ బాల్స్, అలాగే మనకి కాస్కాయ గుండె అటాచ్మెంట్, 3 వరుసల నల్లపూసలు. లెంత్ 28 ఇంచెస్ టు 30 ఇంచెస్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. లాంగ్ లెంత్ అనమాట. చాలా బాగుంటుంది, లుక్ కూడా గోల్డ్ లాగా ఉంటుంది. Only for 750 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి పింగ్ చేసేయండి, ఓకే? సో ఆఫర్ ఉంది. ఆఫర్ ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంపల్సరీ గిఫ్ట్ పిక్ అనేది ఫార్వర్డ్ చేయండి. గిఫ్ట్ పిక్ లేకపోతే గిఫ్ట్ పంపించను.
Okay, so 750 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని 8143268921కి పింగ్ చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, గిఫ్ట్ ఏంటి అంటే ఈరోజు ఆఫ్టర్నూన్ వీడియోలో నేను ఈ కలెక్షన్ రీస్టాక్ అయిందని చెప్పేసి పెట్టానండి. పంచలోహంలో కొన్ని మోడల్స్ పెట్టాను. వాటిలో ఈ ప్లెయిన్ బ్యాంగిల్స్ ఇవి వచ్చేసి 750 వర్త్ అండి. మీరు 1000 అబవ్ పర్చేస్ చేసుకుంటే చాలు. 750 వర్త్ గల పంచలోహం ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి. సో ఈ 2 డిజైన్సే కాదు, ఇంకా ఉన్నాయి. బట్ మీకు శాంపిల్ మోడల్స్ అయితే చూపిస్తున్నాను. 750 వర్త్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. మీకు పాలిష్ అయితే 1 ఇయర్ గ్యారంటీ ఉంటుంది. ఆఫ్టర్ that ఎన్నిసార్లు అయినా రీపాలిష్ చేయించుకునే మెటీరియల్ అనమాట. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. గిఫ్ట్ పిక్ కంపల్సరీ షేర్ చేస్తేనే గిఫ్ట్ పంపిస్తాను. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 750 వర్త్ బ్యాంగిల్స్ అనమాట ఇవి. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ వస్తాయి. పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయండి. 24, 26, 28 సైజెస్ చెప్తే చాలు. మీకు కావాల్సిన సైజ్ చెప్పండి, మోడల్ అయితే నేను చూస్ చేసుకొని పంపిస్తాను. ఇంకా ఉన్నాయండి. సో వీటిలో వచ్చేసి మనకి 3 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్ అయితే ఉన్నాయి, 4-5 డిజైన్స్ ఉన్నాయి. మీకు మోడల్ అయితే 2 చూపిస్తున్నాను. సో ఏవైనా రావచ్చు, బట్ అన్నీ కూడా 750 వర్త్లో పంచలోహం విత్ మైక్రో పాలిష్ బ్యాంగిల్సే వస్తాయి మీకు. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ షార్ట్ వీడియో పెట్టానండి. ఈ బ్లాక్ బీడ్స్, లక్ష్మీ అమ్మవారి black beads 550 black beads restock అయ్యాయి. ఓకే, సో ఇదైతే మీకు ఈ ఆఫర్, ఈ పర్టికులర్ ఈ రోజు అనౌన్స్ చేసిన ఆఫర్ ఈ రోజు రేపు మాత్రమేనండి. ఎందుకంటే మనకి 5000 అబోవ్ వర్త్ అయితే 750 వర్త్ గల గిఫ్ట్ వస్తుంది కాబట్టి ఈ రోజు రేపు మాత్రమే, సండే స్పెషల్ ఈ రోజు రేపు మాత్రమేనండి. సో తర్వాత మండే నుంచి బుక్ చేసుకున్న వాళ్ళకి స్టాక్ ఉంటుంది డెఫినెట్లీ. ఇవన్నీ కూడా రిపీటెడ్గా మనం రీస్టాక్ చేయించగల ఐటమ్సే, బట్ ఏంటంటే మీకు ఆఫర్ అయితే ఉండదు కంపల్సరీ చెప్తున్నాను. ఓకే, సో ఇవి 550 బ్లాక్ బీడ్స్ అనమాట. ఇవి రీస్టాక్ అయ్యాయి, షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. ఓకే, మోడల్ వచ్చేసి ఇలా వస్తుందండి. చైన్ మోడల్ అంతా కూడా మనకి మధ్యలో బాల్స్, క్రిస్టల్ డైమండ్స్, అలాగే బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో లెంత్ వచ్చేసి దాదాపుగా 28 ఇంచెస్ అబోవ్ ఉంటుంది. చాలా బాగుంటుంది. అసలు ఎంత మంచి ట్రెండింగ్ వీడియో అంటే ఈ వీడియో 50K చూసారండి, 50,000 మంది చూసారు ఈ వీడియో. అండ్ ఈరోజు షార్ట్ వీడియో పెట్టాను. అండ్ షార్ట్ వీడియోలో కూడా orders వస్తూనే ఉన్నాయి. 500 పీసులు తెప్పించానండి ఇవి. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో 1000 అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి 750 వర్త్ గల బ్యాంగిల్స్ ఆఫర్ అయితే ఈ రోజు రేపు మాత్రమే, very limited offer. So grab soon అండి, మిస్ చేసుకోవద్దు. Okay, 550 rupees free shipping. అన్ని మోడల్స్, బుట్టలు, నెక్ సెట్, తాళీ చైన్స్, అట్లా అన్ని మోడల్స్ కవర్ అయ్యేలాగా మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ 650 బటర్ఫ్లై చైన్స్ అండి. ఇవి రీస్టాక్ అయ్యాయి. ఇవి కూడా హ్యూజ్ హ్యూజ్ క్వాంటిటీ రీస్టాక్ అయింది. ఓకే, హ్యూజ్ క్వాంటిటీ రీస్టాక్ అయింది. Butterfly chain with Bharati chain double line అనమాట. లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ అబోవ్ ఉంటుంది. నిజంగా గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి, ఎగ్జాక్ట్లీ చెప్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. Just 650 rupees free shipping. Butterfly chain dollar కూడా చూసుకోవచ్చు. అండ్ 2 లైన్స్ మనకి లెంత్ కూడా 26 ఇంచెస్ అబోవ్ ఉంటుంది. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number.
Cash on delivery లేదండి. చాలామంది అడుగుతున్నారు cash on delivery అని. So but cash on delivery అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. లేదు మీరు Guntur లోకల్లో ఉన్న, సరౌండింగ్స్లో ఉన్న, లేదు పంచలోహాల్లో మన దగ్గర హ్యూజ్ మోడల్స్ కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి దూరభారమైనా సరే. సో దూరంగా ఉన్న వాళ్ళైతే అపాయింట్మెంట్స్ తీసుకొని వస్తున్నారండి. పాపం వైజాగ్ నుంచి మేడం గారు ఈరోజు అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఓకే, లోకల్ వాళ్ళైతే కంపల్సరీ మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు రావచ్చు డెఫినెట్లీ. అండ్ నాన్ లోకల్ వాళ్ళైతే కనుక కొంచెం అపాయింట్మెంట్ తీసుకొని రండి. ఎందుకంటే సడన్గా ఏదైనా పని పడినా ఇంట్లో లేకపోయినా కానీ ఇబ్బంది, మీరు ఇబ్బంది పడద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు. ఓకేనా? సో ఇది వచ్చేసి మీకు బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ప్రీమియం క్వాలిటీ నెక్ సెట్ అండి. కంప్లీట్గా మనకి నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మంచి ట్రెండింగ్ నెక్ సెట్ అనమాట. విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రీమియం క్వాలిటీ. ఇందులో ఎన్ని ఎన్ని క్వాలిటీలు వచ్చాయంటే దాదాపు 100 క్వాలిటీలు వచ్చాయండి. ఓకే, ఇది ప్రీమియం క్వాలిటీ మాస్టర్ పీస్. ఒక మాస్టర్ పీస్ని రెడీ చేసి ఆ మాస్టర్ పీస్ నుంచి కాపీ చేసినా కానీ మీకు అదే కాస్ట్ పడుతుంది. బట్ వాటిలో డమ్మీలు తయారు చేస్తేనే మీకు కాస్ట్ అనేది తగ్గుతుందండి. బట్ ఇది ప్రీమియం క్వాలిటీ పీస్. డెఫినెట్లీ మీరు రిసీవ్ అయ్యాక చూసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. స్టోన్స్ కానీ అంతా కూడా మనకి మొత్తం ఫినిషింగ్ కానీ ఇదంతా కూడా మనకి డిజైన్ ఫార్మింగ్ కానీ మొత్తం కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుందన్నమాట. Only 750 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి పింగ్ చేయండి. Only 750 rupees free shipping. Premium quality set life time ఉంటుంది. ఇది మనం అప్పుడప్పుడు పెట్టుకునేది కాబట్టి డెఫినెట్లీ మీరు మీ లైఫ్ టైం గోల్డ్ జ్యువెలరీతో పాటు ఇది మెయింటైన్ చేసుకోవచ్చు హ్యాపీగా. Okay, 750 rupees free shipping. చాలా క్యూట్ ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి బుట్టలు. ఎంత క్రేజీ బుట్టలు అంటే ఈ బుట్టలు నేను ఎన్నిసార్లు తెప్పించినా మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోతూనే ఉన్నాయి. మళ్ళీ వాంటింగ్ ఆర్డర్ పెడుతూనే ఉన్నాను. బ్యూటిఫుల్ బుట్టలు, లైట్ వెయిట్ ఉంటాయి, గోల్డ్ లుక్లో ఉంటాయి, చూడటానికి మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. అండ్ that అన్నిటికన్నా పెద్ద విషయం ప్రైస్ ఓన్లీ 450 రూపీస్ అనమాట. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Light weight, that traditional gold look ఉంటుంది. ప్రైస్ కూడా ఓన్లీ 450. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేయండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ బుట్టలండి. ఇవి కూడా మనకి అష్టలక్ష్ములు వస్తారు. సో చాలా బాగుంటాయండి. మంచి ట్రెడిషనల్ నక్షి గోల్డ్ పాలిష్లో వస్తాయి. బ్యాక్ స్క్రూ బ్యాక్ అమ్మవార్లు అయితే మనకి బుట్ట చుట్టూరు వస్తారు. అండ్ కింద వచ్చేసి మనకి పింక్ క్రిస్టల్ డైమండ్స్ వస్తాయి అన్నమాట. ఇవి కూడా light weight party wear look ఉంటుంది. చాలా బాగుంటాయి. ట్రెడిషనల్ పార్టీ వేర్ లుక్లో ఉంటాయి. Only 550 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 550 free shipping. Okay, ఇవి వచ్చేసి స్టోన్స్ రాలేదు. నంబర్ ఆఫ్ ఐటమ్స్ తెప్పిస్తూ ఉంటాం కదండి, అన్నీ చెక్ చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. సో ఇది ఫుల్లీ స్టోన్స్ లేదు.
ఓకే, ఇదిగోండి. ఓకే, సో క్లియర్ కదా. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేసేయండి. చాలా చాలా బాగుంటాయండి బ్యూటిఫుల్ బుట్టలు. సో ఇప్పుడు నేను చూపించిన లక్ష్మీ అమ్మవారి బుట్టలకు కూడా మీరు పేరప్ చేసేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారు మీకు బ్లాక్ బీడ్స్ చూపించాను కదా, సో వాటికి కూడా మీరు పేరప్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ బ్లాక్ బీడ్స్ అండి, 650 black beads, ever green black beads అనమాట. ఈ వీడియోలో చూపించిన 3 రకాల బ్లాక్ బీడ్స్ మామూలుగా కాదండి, హిట్ మోడల్స్ అనమాట. సో ఇది ప్రైస్ అయితే ఓన్లీ 650 అండి. ఎంత బాగుంటుందో మీకు ఈ ప్రైస్కి అసలు ఎక్కడ రావు కూడా. అండ్ ఈ డిజైన్స్ కూడా మీకు దొరకవు, అండ్ ఈ క్వాలిటీ కూడా దొరకదు. ఓకే, డెఫినెట్లీ చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి నియర్లీ 30 ఇంచెస్ వరకు వస్తుంది, చాలా బాగుంటుంది. 28 నుంచి 30 ఇంచెస్ వరకు వస్తుంది, ఎందుకంటే ఇది డాలర్ కొంచెం మనకి పెద్దగా వస్తుంది కాబట్టి. చాలా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బ్లాక్ స్టోన్స్తో. అండ్ ఇలాగే మనకి కింద కూడా బ్లాక్ డైమండ్స్ వచ్చేసి చాలా హెవీగా లుక్ అయితే గోల్డ్ లాగా భలే ఉంటుందండి. Just for 650 rupees free shipping. 30 inches వస్తుంది, 30 ఇంచెస్ డెఫినెట్లీ వస్తుందండి long length. Only 650 free shipping. నచ్చినట్లయితే 8143268921కి పెంచేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. Only 650 free shipping. 1000 above అయితే 750 వర్త్ గల బ్యాంగిల్స్ అండి. పంచలోహం విత్ మైక్రో పాలిష్ బ్యాంగిల్స్ మీకు ఆఫర్లో వచ్చేస్తాయి డెఫినెట్లీ. 3 రకాల నల్లపూసలు, 3 రకాల బుట్టలు చూపించాను, చాలా చాలా బాగున్నాయి. నెక్ సెట్ చూపించాను, అలాగే తాళి చైన్ చూపించాను. మీరు సెలెక్ట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది, షాపింగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఖజానా సెట్ అండి. ఖజానా సెట్ వచ్చేసి మనకి ఇది. సో ఇది మీరు షార్ట్, లాంగ్, మాంగ్టికా ఇయర్ రింగ్స్ మొత్తం సెట్గా తీసుకోవాల్సిందే. ప్రైస్ అయితే 2500 అండి. ప్రీమియం క్వాలిటీ, ఓకేనా? ప్రీమియం క్వాలిటీ అండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ బ్యాంగిల్స్ వస్తాయి కంపల్సరీ, బ్యాంగిల్స్ వస్తాయి కంపల్సరీ. ముత్యాలతో ఖజానా సెట్, ప్రీమియం క్వాలిటీ, స్టోన్స్ కూడా చాలా బాగుంటుందండి, అదిరిపోతుంది. అండ్ ఖజానా సెట్లో ఇది కొత్త మోడల్ అనమాట, రెగ్యులర్ మోడల్ కాదు, కొత్త మోడల్. ఓకే, సో చూసుకోవచ్చు, మీకు జూమ్ చేసి చూపిస్తాను. స్టోన్ క్వాలిటీ కానీ డిజైన్ కానీ చూడండి, ఇలా వస్తుంది మొత్తం కూడా మనకి రియల్ కెంపులు, పచ్చలు. అండ్ ఇక్కడ వచ్చేసి పర్ల్స్ కూడా మంచి క్వాలిటీ పర్ల్స్ యూజ్ చేశాము. అండ్ ఇక్కడ స్టోన్స్ కూడా చూసుకోవచ్చు అండి, ప్రీమియం క్వాలిటీ స్టోన్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి షార్ట్ అనమాట, షార్ట్ లాంగ్ వస్తుంది. షార్ట్ లాంగ్ ఇయర్ రింగ్స్ మాంగ్టికా మొత్తం టోటల్ వచ్చేసి 2500 ఫ్రీ షిప్పింగ్. That మీకు బ్యాంగిల్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి. ఈ వీడియోలో పెట్టాను కాబట్టి మీకు ఆఫర్లో బ్యాంగిల్స్ కూడా వస్తాయి. And screw back ear rings అండి. Okay, screw back ear rings.
సో చాలా గ్రాండ్గా ఉంటుంది సెట్ అయితే, బ్రైడల్ సెట్ లాగా కొంచెం మనకి స్టోన్ వర్క్ అంతా హెవీగా వచ్చేసి మంచి పార్టీ వేర్ సెట్. సో ఇది వచ్చేసి మనకి మాంగ్ టిక్కా చాలా సింపుల్గా వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి మనకి 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మీకు బ్యాంగిల్స్ కూడా ఆఫర్లో వచ్చేస్తాయి. One set of 4 బ్యాంగిల్స్ కూడా ఆఫర్లో వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని 8143268921కి పిన్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ మినీ హారం టైప్ వస్తుందండి, క్రిస్టల్ డైమండ్స్తోనే ఇట్లా టోటల్ హ్యాండ్ మేడ్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అన్కట్ స్టోన్స్తో డాలర్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఒక్కటి పెట్టుకున్నా కానీ సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ వస్తుంది, అలాగే మంచి గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. టోటల్ హ్యాండ్ మేడ్ ఐటమ్ అండి. లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ వస్తుంది, 20 are 22 వస్తుంది. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి కాసులు అండ్ అన్కట్ స్టోన్స్తో ఇక్కడ మనకి డాలర్ వచ్చేస్తుంది అనమాట. ప్రీమియం క్వాలిటీతో వస్తుంది డాలర్ అంతా కూడా. సో బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 890 rupees free shipping. So real gold లాగా ఉంటుందండి, ఎగ్జాక్ట్లీ చెప్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇమిటేషన్ అని అస్సలు అనిపించదు. దేనికి అంటే ఇక్కడ వచ్చిన ఈ కాసుల లుక్ వల్ల. Okay, so just 890 rupees free shipping. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేసేయండి. అలాగే బ్యూటిఫుల్ షార్ట్ నల్ల పూసలు అండి. సో ఇది వచ్చేసి మనకి 450 వర్త్లో ఉంటుంది. Only 450 rupees free shipping. Short నల్ల పూసలు గోల్డ్ లుక్లో ఉంటుందన్నమాట. ఓకే, చాలా చాలా బాగుంటుంది. Only for 450 rupees free shipping. 22 inches length ఉంటుంది, 20 or 22 inches length. 450 rupees free shipping only. నచ్చినట్లయితే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేసేయండి. So these are the collections అండి టుడే. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఆఫర్ని ఈ రోజు రేపట్లోనే వెంటనే గ్రాప్ చేసేసుకోండి. ఓకే, ఫ్రమ్ మండే మీకు గిఫ్ట్ అయితే ఉండదు ఈ వీడియోకి సంబంధించి, మిగతా వీడియోస్ కాదు, ఓన్లీ ఈ వీడియోకి సంబంధించి. ఎందుకంటే 1000 అబౌవ్ 750 వర్త్ ఐటమ్ పెట్టాను కాబట్టి, గిఫ్ట్ పెట్టాను కాబట్టి చాలా లిమిటెడ్ పీరియడ్ పెట్టాను. సో గ్రాప్ చేసేసుకోండి సూన్. ఓకే, thank you అండి. Thank you so much. Bye.